శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా ఇంటి యొక్క ఫ్లోరింగ్ ఎలా ఉండాలి, ఎంత ఉండాలి, ఏ రూమ్లో ఎంత హైట్ ఉండాలి, అలాగే ఇంటి యొక్క ఫ్లోరింగ్ నుండి ఇంటి యొక్క స్లాబ్ అంటే లోపల ఇంటి లోపల ఎంత హైట్ ఉండాలనే విషయం ఈరోజు మనం తెలుసుకుందామండి. ఎందుకంటే నేను విజిట్ వెళ్ళిన చోట ఇవి కొన్ని ఎక్కువగా నా దృష్టికి రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కట్టే ఇండ్లకు ఒక్కో రూమ్లో ఒక్కో విధంగా హైట్ చేస్తూ ఉన్నారు. ఫ్లోరింగ్ వచ్చేసి హైట్ అంటే మాస్టర్ బెడ్రూమ్లో ఎత్తుగా ఉండాలని మాస్టర్ బెడ్రూమ్లో ఎత్తుగా పెట్టడం, చిల్డ్రన్ బెడ్రూమ్లో తగ్గించడం, అలాగే వంటగదిలో కొంచెం పెంచడం, ఈ విధంగా అంటే ఏదైతేనేమి ఒక్కొక్కరు ఒక్కో విధంగా హైట్ ఉండాలి, అక్కడ హైట్ ఉండాలి, ఇక్కడ హైట్ ఉండాలని ఒక విధంతో ఎలా పడితే అలా చేసేస్తున్నారండి. ఇది చాలా తప్పు చేస్తున్నారు ఇది అయితే మాత్రం. ఎందుకంటే ఇంటి యొక్క ఫ్లోరింగ్ అనేది టోటల్గా నైరుతి నుంచి ఈశాన్యానికి పల్లంగా ఉండే విధంగా మాత్రమే మనము ఫ్లోరింగ్ వేసుకోవాలని చెప్తాం ఎవరికైనా కానీ. అలా కాకుండా ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్కి మాత్రమే ఒక కొలత హైటు, చిల్డ్రన్ బెడ్రూమ్కి మాత్రమే ఒక కొలత అలా హైటు, మళ్ళీ అందులో ఉండే అటాచ్డ్ బాత్రూంలో ఇంకొంచెం ఎత్తు పెంచడం ఫ్లోరింగ్, లేదంటే పూర్తిగా తగ్గించడం, ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల అంటే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది ఫ్లోరింగ్ ఇంటి లోపల. కొంతమంది దేవుని గది అంటే పూజ గది హైట్ ఉండాలనే ఉద్దేశంతో పూజ గదిలో మాత్రం ఫ్లోరింగ్ హైట్ పెట్టడం, ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పండి, ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు. ఇంటి లోపల ఫ్లోరింగ్ ఖచ్చితంగా నైరుతి నుంచి ఈశాన్యానికి మాత్రమే ఈక్వల్గా, అంటే మేష మాత్రమే ఈశాన్యం అంటే కొంచెం డౌన్ ఉండే విధంగా అన్నిటికన్నా ఈశాన్యం ఒక దారం మందం పెరగడం, అలాగే డౌన్ ఉండడం, ఇవి రెండు చేసుకుంటే చాలా. అలా కాకుండా చాలా మంది నైరుతిలో భారీగా హైట్ పెట్టేయడం, అంటే మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో బాగా హైట్ పెట్టేయడం, అదే మాస్టర్ బెడ్రూమ్లో ఈశాన్యంలో ఫుల్ డౌన్ చేయడం, మళ్ళీ హాల్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ హైట్ చేయడం, ఈ విధంగా చాలా చాలా తప్పులు చేస్తూ ఉన్నారండి. లేదా ఇంకొకటి, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూంలో ఫ్లోరింగ్ బాగా హైట్ పెట్టడం లేదా డౌన్ చేయడం, ఇలా ఎలా పడితే అలా చేస్తున్నారండి. దీని నుంచి చాలా ఇంటిలో చాలా డిస్టర్బ్స్ ఉంటాయంటే, అంటే ధనానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి ఎవరికైనా కానీ. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు అంటే మేస్త్రీలు చెప్పారనో లేదా ఆ గ్రానైట్ వేసే వాళ్ళు చెప్పారనో అది కాకుండా ఇక్కడ మాత్రం మీ పాత్ర చాలా ఎక్కువగా ఉండాలండి. ఎప్పుడైనా సరే మీరు ఇంటి లోపల ఫ్లోరింగ్ వేసేటప్పుడు దగ్గరుండి జాగ్రత్తగా, అంటే గడప కనపడే విధంగా గడప కింది లెవెల్కి మనం ఫ్లోరింగ్ వచ్చే విధంగా చేయండి. అలా కాకుండా కొంతమంది ఈ గ్రానైట్ వేసేటప్పుడు గడపకు ఈక్వల్గా, అంటే గడప పై భాగానికి ఈక్వల్గా గ్రానైట్ వేసిన వాళ్ళను నేను చూశానండి. ఇది చాలా పెద్ద దోషం. ఎందుకంటే అక్కడ ఏదో ఫ్లోరింగ్ మాకు ట్యూబ్ లెవెల్ రాలేదనో ఏదో ఒక కారణంతో వాళ్ళు గడపను కూడా ఆ ఫ్లోరింగ్ లెవెల్కి వచ్చే విధంగా వేసిన వాళ్ళని చూశాను. ఇది చాలా చాలా పెద్ద దోషం అండి. ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు. గడప అంటే మనకు ఈశాన్యంలోకి వచ్చి, అంటే ఎటువైపు మనకి ద్వారం ఉన్నా ఆ ద్వారానికి ఆ గడప పూడకుండా గడప కింది లెవెల్కి మాత్రమే గ్రానైట్ అనేది ఎప్పుడైనా వేసుకోవాలని. మీరు గ్రానైట్ కానీ టైల్స్ కానీ మార్బల్ ఏదైనా వేసుకోండి, ఆ లెవెల్కి ఉండే విధంగా చేయండి. కానీ టోటల్గా ఇల్లంతా టోటల్గా తీసుకున్నప్పుడు నైరుతి నుంచి ఈశాన్యానికి పల్లంగా ఉండే విధంగా అక్కడి నుంచి ట్యూబ్ లెవెల్ వేస్తే అక్కడికి ఇక్కడికి ఒక 1 ఇంచ్ డౌన్ ఉంటే చాలండి. అలా కాకుండా ఇంచులు ఇంచులు అర్ధడుగులు కూడా, అంటే 6 ఇంచెస్ కూడా హైట్ పెట్టి ఈశాన్యం 6 ఇంచులు తగ్గించిన వాళ్ళను నేను చూశానండి. ఇలా చేయకూడదు ఎప్పుడు కూడాను. ఏదో 1 or 2 inch, ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. కాబట్టి ఇది మాత్రం గమనించండి. ఇంకొకటి కూడా ఏమంటున్నారంటే చాలా మంది, అంటే నేను వెళ్ళిన చోట ఆ గురుగారు స్లాబ్ యొక్క హైట్ ఎంత ఉంటే సరిపోతుంది ఇంటి లోపల అన్నారు. ఎప్పుడు కూడా మనకు శాస్త్రం యొక్క నియమం ఏమంటే మినిమం 11 నుంచి 12 అడుగులు ఉండాలనేది మనకు శాస్త్రం యొక్క నియమం. అంటే ఇంటి లోపల ఫ్లోరింగ్ నుంచి ఇంటి పై స్లాబ్కి, అంటే ఇంటి స్లాబ్కి ఆ మధ్యలో ఒక 11 నుంచి 12 అడుగులు ఉండాలనేది శాస్త్రం యొక్క నియమం. అలా కాకుండా 9 అడుగులు 10 అడుగులు లోపల పెట్టిన వాళ్ళని కూడా నేను చూశానంటే, అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్లో అలానే జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా ఇలా ఇంటి యొక్క ఎత్తు అనేది తగ్గి మాత్రం ఉండకూడదండి. ఎంత ఎత్తు ఉంటే అంత మంచి జరుగుతుంది ఆ ఇంట్లో ఎప్పుడన్నా కానీ. అలాగని మరి అంటే చాలా ఎత్తు పెట్టడం కాదు, 12 అడుగులు ఉన్నా కూడా చాలా, ఇంక అంతకన్నా ఎక్కువగా మనకి అవసరం లేదు. కుదిరితే 11 లేదంటే 12 అడుగులు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక నియమం అండి. చాలా మంది 9 అడుగులు పెట్టిన వాళ్ళు కూడా చూశాను, కానీ అలా మాత్రం పెట్టకండి. ఎప్పుడు కూడా 9 అడుగులు మాత్రం ఇంటి యొక్క హైట్ మాత్రం పెట్టకండి. దాని నుంచి మీరు చాలా దోషాలు నా ఇంట్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది మనం ఈరోజు ఈ ఫ్లోరింగ్ యొక్క విషయం మాట్లాడుకుంటే, ఇలా ఫ్లోరింగ్ అనేది ఎప్పుడు కూడా బాత్రూమ్స్ కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ, మాస్టర్ బెడ్రూమ్ కానీ, అలాగే వంటగది కానీ, డైనింగ్ కానీ, హాల్ కానీ, పూజ గది కానీ, ఇవన్నీ టోటల్గా నైరుతి నుంచి ఈశాన్యానికి డౌన్ వచ్చే విధంగా మాత్రమే చేసుకోండి. అంటే ఏదో ఒక దారం మందం హైట్, ఒక దారం మందం డౌన్, ఈ విధంగా ఉండే విధంగా మాత్రం చూసుకోండి. ఇంచులు ఇంచులు తగ్గించి ఒక్కో రూమ్ ఒక్కో హైట్ పెట్టేసి ఒక్కో రూమ్ ఒక్కో డౌన్ చేసి ఇలా మాత్రం ఎప్పుడు కూడా చేయకండి. ఇది దీని నుంచి చాలా దోషాలు మీరు తెలియకుండానే మీరు ఆ ఇంట్లో ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఇది మీకు అర్థం కాదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇంట్లో చేరినప్పటి నుంచి ఇలా ఎక్కువగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది అని చాలా మంది దీని మీద తెలియక ఏదో విధంగా అనుకుంటుంటారు. ఇది చాలా ఇబ్బంది పెడుతుందండి మనల్ని. కాబట్టి ఇది సైలెంట్ కిల్లర్ ఉన్నట్లు ఇది కొంచెం బాగా అర్థం చేసుకోండి దయచేసి. Thank you, thank you so much.